Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు నన్ను ఏదైతే అడిగావో అది నీకు ఇవ్వబోతున్నాను, ఆనందంగా అందుకో బిడ్డా. ఇది అందుకున్న వెంటనే నీ ఆనందం రెట్టింపు అవుతుంది. నిర్లక్ష్యం చేయకు తల్లి, నీ saimaatalu వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో విజయం సాధించాలని అనుకుంటున్నావు కదా. అలా అనుకుంటూ ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నావు. ఇక రాబోయే రోజులలో ఎలా ఉండాలో తెలియక, baba ఇక నా వల్ల కాదు తండ్రి, ఈ కష్టాలు నేను భరించలేను, నాకు ఇక ఓపిక లేదు, జరిగేది జరుగుతుందిలే అని అనుకుంటూ, ఎందుకు baba నన్ను పుట్టించావు, ఎందుకు నన్ను ఇంకా బ్రతికి ఉంచావు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు బాధలు అని చెప్పి ప్రతి నిత్యం నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదమ్మా. నీ కన్నీటిని నువ్వు ఆపుకోలేకపోతున్నావు కదూ. నా జీవితం ఏంటి ఇలా ఉంది సాయి, అసలు నేను ఎందుకు పుట్టాను, నా జీవితానికి ఏమైనా అర్థం ఉందా, అసలు నా జీవితం మీద నాకే విరక్తి చెంది ఉంది baba అని నీ భవిష్యత్తును నువ్వు కన్నీటితో గడిపావు కదమ్మా. నేను ఎన్నోసార్లు ధైర్యంగా ఉండమని చెప్పినప్పుడు నువ్వు నీ baba మాట విని మనోధైర్యాన్ని కూడా పెంచుకుని ఒక్కొక్కసారి భయపడి కూడా వెనకడుగు వేస్తున్నావు. అది ఏం నీ తప్పు కాదులే, నువ్వు పోరాడే సమస్యలు, ఎదుర్కొనే కష్టాలు అలాంటివి. ఆ సమయంలో కూడా నీ ధైర్యాన్ని నువ్వు కోల్పోవడం లేదు. ఎందుకో తెలుసా? నా baba నాకు తోడుగా ఉన్నారు అనే మనోధైర్యంతోనే ఉన్నావు. నిజమే తల్లి, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు కృంగిపోకుండా ఉండడానికి నేను నీకు అనుక్షణం ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నువ్వు కన్నీరు పెట్టుకున్న తరువాత నీ మనసు ఎంతో తేలికగా ఉంది కదా. కాబట్టి తల్లి, ఈ రోజు నీ sai చెప్పేది ఏంటంటే, నీకు ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసే, మిగతాదంతా నేను చూసుకుంటాను కదమ్మా. ఇక నువ్వు చేసే తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఒంటరిగా కూర్చుని ఏడ్చాక కూడా దానినే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నావు. ఎప్పుడు అలా చేయవద్దమ్మా. బాధపడుతూ నీ జీవితాన్ని ఎందుకు కష్టపెట్టుకుంటున్నావు? అలా ఉండకు తల్లి. నువ్వు అలా ఆలోచించడం వల్ల నీ కష్టాలు తీరుతాయి అని అనుకుంటున్నావా? అలా అనుకుంటే అది నీ భ్రమ మాత్రమేనమ్మా. నీ ఆలోచన నీకు పరిష్కారం చూపదు, నిన్ను ఇంకా బాధ పెడుతూనే ఉంటుంది. కాబట్టి అనవసరంగా నీ మనశ్శాంతిని కోల్పోకు. దేని గురించైతే నువ్వు ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనను నా ముందు ప్రార్థనగా పెట్టు.
నీ ప్రార్థన నేను తీరుస్తాను కదా. ఒక్కసారి నాకు పని అప్పగించాక అది ఇక నీ సమస్య కాదు తల్లి, నీ బాబా సమస్య. దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా నాది. ఇక నీకు రావాల్సిన సమయంలో అన్నీ వస్తాయి కదా. నీకు కావాల్సింది, నువ్వు నన్ను కోరింది నీకు దక్కుతుంది. ఇక దిగులు పడకు బిడ్డా, నేను ఏం చేసినా అది నీ మంచికే అని గుర్తుంచుకో. నీ కోరిక తీరడం ఆలస్యమైందంటే అది నీ మంచి కోసమే అని తెలుసుకో అమ్మా. దిగులు పడకు తల్లి, నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు వర్షంలా వస్తూనే ఉన్నాయి అని భయపడకు. వాటిని పారే నదిలా నదిలో కలపడానికి నీ బాబాని నేనున్నాను కదా. భయపడకు బిడ్డా, నీ కష్ట సమయంలో నన్ను తలుచుకో. వెంటనే నీ ముందు నేనుంటాను. నీ కష్టానికి ముందు నేను నిలబడతాను. ఇంకెప్పుడూ బాధపడకమ్మా, మంచిగా ఆలోచించు, అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు నన్ను కోరింది, నా దగ్గర పెట్టిన ప్రార్థనను నేను త్వరలోనే తీర్చబోతున్నాను తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు, నీ కోరిక తీరుతుంది అని అనడానికి కొన్ని సంకేతాలు కూడా నేను నీకు తెలియజేస్తాను. కొంచెం గమనంగా ఉండు బిడ్డా, నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వే నీ బాబా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, మనం ఏదైనా కోరిక కోరామంటే అది మర్చిపోవచ్చండి. బాబాకు మనం ఇంకా అప్పచెప్పేసినట్టు నా పని. అలా బాబా గారికి అప్పచెప్పామంటే ఇంకంతా బాబా గారిది దయ. బాబా గారి ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుస్తారు. అది కొంచెం ఆలస్యమైనా కానీ మన మంచి కోరమే, మన జీవితం బాగుండడం కోసమే బాబా గారు మన కోరికలు అనేది తీరుస్తారు. కాబట్టి కొంచెం ఆలస్యమైందని మీరేం భయపడకండి, బాధపడకండి, నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరికలను బాబా గారితో తీరుస్తారు. తీర్చాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని వేడుకుంటున్నాను. ఇక మరి ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.